టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున కాకినాడ పార్లమెంట్ టికెట్ ఆశించానని, అయితే టికెట్ రాకపోయినా కూటమి విజయానికి తన వంతు కృషి చేస్తానని ప్రముఖ సామాజికవేత్త సానా సతీష్ కుమార్ తెలిపారు. మంగళవారం కాకినాడ ఏడీబీ రోడ్ అచ్చంపేట జంక్షన్లో ఉన్న కొప్పవరం గ్రామంలోని తన కార్యాలయంలో విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చిన తనకు రాజకీయాల్లోకి రావాలనుకున్నానని అన్నారు. తద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి సేవ చేసే అవకాశం నిమిత్తం రాజకీయాల్లో వద్దామనుకున్నానని ఆయన తెలిపారు. గత కొంతకాలంగా కాకినాడ పార్లమెంట్ పరిధిలో అనేక సేవా కార్యక్రమాలు, క్రీడల పోటీలు నిర్వహించి కాకినాడ పార్లమెంట్ సీటు ఆశించానని అన్నారు. తనకు టికెట్ రాలేకపోయినా నిరాశ చెందలేదని, కూటమి తరపున ప్రచారం చేస్తానని చెప్పారు. అలాగే పవన్, చంద్రబాబు యాత్రల్లో పాల్గొంటానని చెప్పారు. జగన్ ఓటమి లక్ష్యంగా కూటమి గెలుపే ప్రాధాన్యంగానూ పనిచేస్తానని తెలిపారు.
నేను కాకినాడలో పుట్టి, కాకినాడలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, ఇక్కడ పెరిగి, ఇక్కడే నా విద్యాభ్యాసం, ఉద్యోగం, ఈ ప్రాంతంతో ఉన్న నాకు అనుభవం, అనుబంధంతో ఇక్కడ ఒక సేవ చేసే కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఆ సేవ చేసే కార్యక్రమంలో అనుకోకుండా లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రాజకీయంగా వస్తే ఎలా ఉంటుందనే ఆలోచనతో రాజకీయ ఆలోచన చేశాం. కానీ నా ప్రథమ కర్తవ్యం ప్రజలకు సేవ చేయటానికి ముందు నా ఫౌండేషన్ ద్వారా నేను చేసే కార్యక్రమాలు ప్రతి పల్లెటూరికి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాం. రాజకీయం అవకాశం వస్తుందని అనుకున్నాం, అవకాశం రాలేదు. దానికోసం కూటమి పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ తీసుకున్న దానికి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నేను ఈ కూటమి విజయానికి నాకున్న ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలతో ఉన్న సంబంధాలని ఉపయోగించి కూటమి విజయానికి ఎవరిని నిలబెట్టినా నా వంతు నేను కృషి చేస్తాను. నాకు అవకాశం వస్తున్న ఆలోచనతో ఈ ప్రజాసేవ స్టార్ట్ చేయలేదు. నా అంతటి నేను ప్రజాసేవ స్టార్ట్ చేసి ఐదు నుంచి ఏడేళ్ళ నుంచి నా ఫౌండేషన్ చేస్తున్నాను. ఈ అవకాశం వస్తే ఒక అదృష్టం, అవకాశం రాకపోయినా కూడా నేను మీ కాకినాడ జిల్లా ప్రజలందరికీ ఇదే విధంగా నా సేవ కొనసాగిస్తానని చెప్పి చెప్తున్నాను.